నేరం అంతా కూడా ఆ డ్రైవర్ మీదే తోసేయాలని చూస్తున్నారు. డ్రైవరేనండి, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. ఆ కారులో ఫ్రంట్ సీట్లో డ్రైవర్ ప్రక్కన కూర్చున్న వ్యక్తిగా మీకు బాధ్యత లేదా? మీ కారు కింద ఎవరన్నా పడి ప్రమాదానికి గురైతే, గాయాల పాలైతే డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా, తాత్కాలిక కారు ఓనర్గా, కారు ఎవరో అవ్వచ్చు ఓనర్గా మీరు అక్కడ కూర్చున్నారు, మీ నేతృత్వంలో నడుస్తుంది కారు, మీ డైరెక్షన్లో నడుస్తుంది కారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు. ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? కారులో కూర్చున్న పెద్ద మనిషిగా మీరు నాకేం తెలుసు డ్రైవర్ అంటారా? మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను మీ కళ్ళ ముందే ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తలు బరబరా ముళ్ళ పొదల్లోకి ఈడ్చి పడేస్తే మీకు మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఆపండి, అంబులెన్స్ని పిలవండి, ప్రథమ చికిత్స ఆసుపత్రికి తీసుకెళ్దాం, మన కారులోనే తీసుకెళ్దాం పద అనాల్సిన బాధ్యత లేదా మీకు? నాకే సంబంధం లేదు, డ్రైవరే డ్రైవరే డ్రైవర్ అంట. మీ వాళ్ళని ఎందుకు వారించలేదు? ఏ ముళ్ళ పొదల్లోకి లాగుతారంటే అట్లా ఉండండి, లేకపోతే వేరే కారులో తీసుకెళ్ళండి, పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ప్రథమ చికిత్స చేయండి, అతను బాగు చేయండి అని చెప్పాల్సిన బాధ్యత లేదా? మీరు వెంటనే స్పందించి అతన్ని వెంటనే ప్రథమ చికిత్స అతనికి అందితే ఆసుపత్రికి తీసుకెళ్తే ఆ దళితుడు సింగయ్య అనే దళితుడు బ్రతికుండేవాడు. ఇండైరెక్ట్గా అతని ప్రాణాలు పోవటానికి, అతను చావుకు కారణం మీరు మిస్టర్ జగన్. దర్యాప్తు చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. అతని మరణానికి ఎవరు కారకులు అనేది బయటకు వస్తుంది దర్యాప్తు చేస్తే. మీరు ఓనర్ తర్వాత ఓనర్ ఆ కారులో, కారు ఎవరు ఓనర్ అంటే ఎవరు ఆయన, ఆయన కూడా ఒక ముద్దాయట ఏదో కేసులో. ఆయన కారు మీరు వాడుతున్నారు, టెంపరీగా మీరు వాడుతున్నారు, కానీ you're temporary owner of that car. Vicarious responsibility ఉన్నది మీకు కూడా, సమాధానం చెప్పాలి మీరు కూడా. బాధ్యత రాహిత్యంగా వ్యవహరించటం కరెక్ట్ కాదు. పైగా ఏంటి, యుద్ధానికి పోతున్నట్టు ఆయన పోలీసు ఆంగ్ల ఆదేశాలన్నీ ధిక్కరించి, పోలీసు సూచనలు ధిక్కరించి, పోలీస్ చట్టాలు ధిక్కరించి ఒక యుద్ధానికి పోతున్నట్టు పోతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగితే మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు? దర్యాప్తు ఆపాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారని చెప్పాను. న్యాయస్థానాల మీద మీరు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు స్టే తీసుకురావాలని? పాత్రికేయులు ఇది గమనించాలి మీరు కూడా. దర్యాప్తు చేసుకోండి, నా తప్పేముంది అంటం వేరు, అసలు దర్యాప్తే జరగకూడదు.
ఇన్వెస్టిగేషన్ జరగకూడదు, జరిగితే కుట్రలు బయటకు వస్తాయనా, మీ పాత్ర బయటకు వస్తుందనా, అతను చావుకు మీరు కారకులు అవుతారని దర్యాప్తు సంస్థ బయటకు తీస్తుందనా ఎందుకు మీరు న్యాయస్థానాల మీద ఒత్తిడి తెస్తున్నారు? పోలీసులు దర్యాప్తు చేస్తామంటే మీరెందుకు భయపడుతున్నారని చెప్పి కూడా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన మీరు, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న మీరు నా మానవత్వాన్ని కోల్పోయినారు. ప్రమాదానికి గురైన వ్యక్తిని ఆసుపత్రికి పంపించాలన్న చిన్న ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయినారు. ఆ కాన్సెప్ట్లోనే దర్యాప్తు జరుగుతుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు? న్యాయస్థానాల మీద మీరు పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టుకొని ఎందుకు దర్యాప్తు ఆపాలి, స్టే కావాలని మీరు కోర్టుల మీద ఒత్తిడి తెస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. అతనికి చిన్న ప్రథమ చికిత్స అందించాలన్న చిన్న లాజిక్ టెంపరీ ఓనర్గా, తాత్కాలిక ఓనర్గా మీరెందుకు మర్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. న్యాయస్థానాలు కూడా పూర్వాపరాలు పూర్తిగా విచారించకుండా దర్యాప్తు జరపడానికి వీల్లేదు అని స్టే విధించడం కూడా చాలా బాధాకరంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది మాకు. మేము అడుగుతున్న చట్టబద్ధమా స్టే? దర్యాప్తు చేయటానికే వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ కారులో ఉన్న వాళ్ళ మీద ఆ దర్యాప్తు, అసలు ఆ కేసు సింగయ్య అంటే దర్యాప్తు జరపటానికే వీల్లేదని చెప్పి స్టే ఇవ్వటం చట్టబద్ధమా అని చెప్పి ఒక సామాన్య పౌరుడిగా నేను అడుగుతున్నా. నేను దర్యాప్తు చేస్తే కోర్టుకు అభ్యంతరం ఏంటని చెప్పి నేను అడుగుతున్నా. పోలీసులు దర్యాప్తు చేస్తే నిజానిజాలు బయటకు తీస్తే కోర్టుకు అభ్యంతరం ఏమిటని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరు సమాధానం చెబుతారు? ఒక సామాన్యుడిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటున్న ఒక భారతదేశ పౌరుడిగా నేను అడుగుతున్నాను, దర్యాప్తు చేస్తే తప్పేంటని. దర్యాప్తుకు స్టే ఆదేశించడం ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎంవీ యాక్ట్ కనెక్ట్ అయి ఉంది ఇందులో. Andhra Pradesh M V act, A P M V యాక్ట్లో ఇతను బాధ్యతలు ఉన్నాయి. కారులో ఉన్న వ్యక్తిగా ప్రథమ చికిత్స చేయించడానికి బాధ్యత ఉంది ఇతనికి, జగన్మోహన్ రెడ్డి గారికి. His action is linked with M V act, A P M V act చట్టం. దీన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకోకుండా ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్ స్టే ఇవ్వటం సబబా, చట్టబద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏ చట్టబద్ధమే? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ కేసు ఉండటానికి లేదా ఏంటి? నాకు అర్థం అవట్లేదు. ఎందుకు స్టే ఇచ్చిందో కోర్టు నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి కూడా చెప్తున్నా. వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఏమన్నా దేశ సేవ చేయడానికి వెళ్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజా సంక్షేమం యుద్ధానికి వెళ్తున్నట్టుగా పోలీసుల ఆంక్షలన్నింటిని కూడా ధిక్కరించి ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించి వంద మంది మూడు కార్లు అని చెబితే వాటిని ధిక్కరించి యుద్ధానికి పోతున్నట్టు వాళ్ళు ఉల్లంఘించి పోతూ ఉంటే ఆ కారు ప్రమాదానికి గురైతే ఆ సీరియస్నెస్ కూడా పరిగణలోకి తీసుకోకుండా స్టే విధించటం బాధాకరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
కోర్టు దర్యాప్తు నిష్పక్షపాతంగా చేయండి అని ఆదేశించవచ్చు, తప్పులేదు. పారదర్శకంగా దర్యాప్తు చేయండి అని ఆదేశించవచ్చు, తప్పులేదు. కానీ పూర్తిగా అసలు దర్యాప్తే ఆపండి, ఆ కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మిగతా వాళ్ళ మీద మరలా మేము చెప్పేంతవరకు దర్యాప్తే ఆపండి అని చెప్పటం సబబా అని ఒక పౌరుడిగా నేను అడుగుతూ ఉన్నాను. నేను సింగయ్య మరణం వెనక కుట్ర దాగి ఉందని మేము అంటున్నాం. It needs a discreet investigation enquiry. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ఈ స్టే మీద అప్పీల్కి వెళ్ళాలా? ఏదైతే నిన్న దర్యాప్తు చేయటానికి వీల్లేదు, దర్యాప్తు ఆపండి అని కోర్టు ఆదేశాలు ఇచ్చిందో దాని మీద ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఒక సామాన్య పౌరుడిగా, ఒక దళిత వర్గానికి చెందిన నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్న ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, అయ్యా వెంటనే అప్పీల్ చేయించండి. నిన్న కోర్టు ఇచ్చిన ఆదేశాలు స్టే మాకు సబబుగా అనిపించలేదు. దర్యాప్తే జరగటానికి వీల్లేదని చెప్పటం ఎందుకో మాకు అభ్యంతరకరంగా ఉంది. వెంటనే ప్రభుత్వం అప్పీల్ చేయాలి దీని మీద. పైకోర్టు పర్మిషన్ తీసుకొని డిస్క్రీట్గా దర్యాప్తు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంత, విడదల రజని గారి పాత్ర ఎంత, ఆ కారులో ఉన్న మిగతా వాళ్ళ పాత్ర ఎంత, అంతా కూడా దర్యాప్తు చేయాలి. ఆ రోజున వెంటనే ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించుకొని వేరే కారు తీసుకొచ్చి, లేకపోతే ఈయన కారులోనే ఆ గాయపడ్డ ఆ సింగయ్యని ఆసుపత్రికి తీసుకెళ్తే బ్రతికి ఉండేవాడు, ఈ వుడ్ have survived. Jaganmohan Reddy గారి నిర్లక్ష్యం వల్ల, ఆయన అపతి వల్ల, ఆయన ఉదాసీనత వల్ల దళిత వర్గానికి చెందిన, మాదిగ వర్గానికి చెందిన సింగయ్య చనిపోవటం జరిగింది కనుక అతని మరణానికి, అతని చావుకి కారణమైన వాళ్ళు ఎవరెవరో మొత్తం బయటకు తీయాలి కనుక కోర్టు వెంటనే అప్పీల్ చేసి ఈ కేసు దర్యాప్తు కూలంకషంగా చేసేటట్టుగా చేసి బాధ్యులందరినీ కూడా చట్టానికి పట్టించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నిన్న కోర్టు ఇచ్చిన ఆ ఆదేశాలు మాకు బాధాకరంగా ఉన్నాయి, అభ్యంతరకరంగా ఉన్నాయి కనుక ప్రభుత్వం వెంటనే అప్పీల్ చేసి ఆ కేసు దర్యాప్తు పూర్తిగా చేయాలి. దర్యాప్తుని ఆపమంటాం ఏంటండి, నాకు అర్థం కాదు. పారదర్శకంగా చేయండి, తొందరపాటుగా దర్యాప్తు చేయొద్దు, నిష్పక్షపాతంగా చేయండి అని ఆదేశాలు ఇవ్వచ్చు కోర్టు, we agree. అందుకే దర్యాప్తు ఆపండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, కారులో ఉన్న వాళ్ళ మీద దర్యాప్తు ఆపండి అంటే మరి ఎంవీ యాక్ట్ కనెక్షన్, పోలీసులు చేస్తున్న దర్యాప్తు.
వాళ్ళు చెప్తే culpable homicide not amount to murder అని పెట్టినారు వాళ్ళ సెక్షన్. దర్యాప్తు చేయనివ్వండి, నిజానిజాలు బయటకు వస్తాయి కదా. కోర్టు తొందరపాటు చర్య అనుకోకూడదా? కోర్టు తొందరపాటు చర్య అనుకోకూడదా? మేము మా దళిత వర్గానికి చెందిన ఒక వ్యక్తి అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచితానికి, వాళ్ళ ఆవేశానికి, వాళ్ళ యుద్ధపూరితంగా పోలీసు ఆజ్ఞ ఆజ్ఞలు ధిక్కరించి వెళ్ళటానికి బలైపోయాడు ఒక దళిత వర్గానికి చెందిన వృద్ధుడు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ కూలంకషంగా అప్పీల్ చేసి దర్యాప్తు చేయాలని చెప్పి కూడా గౌరవ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం. మాకు అర్థం కాదండి, మేము సమాధానం అడుగుతున్నాం. న్యాయస్థానాలు కూడా మాకు సమాధానం చెప్పాలి. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల పన్నెండు, పత్రికా సోదరులు ఈ డేట్ కొంచెం నోట్ చేసుకోండి. ముప్పై ఒకటి మార్చి మూడు రెండు వేల పన్నెండున ఛార్జ్షీట్లు వేసినారు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి మీద C B I, the highest investigating agency in the country. C B I పదకొండు ఛార్జ్షీట్లు వేసింది. చివరి ఛార్జ్షీట్ పదకొండో ఛార్జ్షీట్ పదిహేడు సెప్టెంబర్ రెండు వేల పదమూడున పదకొండో ఛార్జ్షీట్ వేశారు. వరుసగా వాళ్ళు వేసిన పదకొండు ఛార్జ్షీట్లు లిస్టు నా దగ్గర ఉంది. దాంతోపాటు ఈడీ కూడా మూడు కేసుల్లో ఛార్జ్షీట్ వేసింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సపరేట్గా. ఏమైనా ఈ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి శిక్ష పడిందా లేకపోతే ఆయన్ని వదిలేశారా? న్యాయస్థానం రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలా? లేదు, అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కోర్టుకు రాను, నేను వస్తే కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుంది, సెక్యూరిటీ ఉంది అది అన్న. మరి ఆయన ముఖ్యమంత్రి పదవి పోయి కూడా పదకొండు నెలలు అయింది. ఈ పదకొండు నెలల నుంచి వస్తున్నాడు ఆ కోర్టుకైనా? విచారణ జరుగుతుందా కోర్టులో? ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృతగా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఎవరు సమాధానం చెబుతారు దీనికి? ఎవరు సమాధానం చెబుతారని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి కల్పిస్తున్న న్యాయస్థానాలు కల్పిస్తున్న వెసులుబాటు వెసులుబాటు సామాన్య ముద్దాయి కూడా ఉందండి. ఈ రకంగా కోర్టుకు అటెండ్ అవుతున్న సామాన్య ముద్దాయి కూడా ఇదే వెసులుబాటు ఉన్నదా అని నేను అడుగుతున్నా. సమాధానం చెప్పండి. ఎస్, న్యాయస్థానం దృష్టిలో అందరూ ఒకటే, ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా సామాన్యుడైనా ఒకటే అంటారా? ఇదేంటి? పదమూడు సంవత్సరాల నుంచి ఇంతవరకు అతిగతి లేకపోతే ఈ కేసుల్లో పదకొండు నెలల ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆయన కోర్టుకి అటెండ్ అవ్వకపోతే ఏమి సమాధానం చెబుతాం రాష్ట్ర ప్రజలకి? దీని మీద కూడా ఒక ప్రకటన చేయాలి న్యాయస్థానాలు కూడా.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక ప్రకటన చేయాలి, సిబిఐ ఒక ప్రకటన చేయాలా? ఇందులో ఎవరు లోపం లేదు, సామాన్య ముద్దాయికి జరిగినట్లే జగన్మోహన్ రెడ్డి కూడా జరుగుతుంది అని సిబిఐ ఒక ప్రకటన చేయాలా? న్యాయస్థానాలు ఒక ప్రకటన చేయాలా? ముఖ్యులకి ఇటువంటి వాళ్ళకు ఒకటే న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయం అని అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉన్నది కనుక న్యాయస్థానాలు ప్రజలకి పారదర్శకంగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. పదకొండు నెలలు అయిందండి అతను ముఖ్యమంత్రి పదవి పోయి, కోర్టుకు వెళ్ళాడా ఒకసారైనా? ఏమో నాకైతే తెలియదు, పత్రికల్లో కూడా ఎక్కడ రాలేదు. హైదరాబాద్ సిబిఐ కోర్టుకు అటెండ్ అవ్వాలా? ఎప్పుడన్నా వెళ్ళారా? మీకన్నా ఐడియా ఉంది సార్? ముఖ్యమంత్రి పదవి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారా? మరి పదకొండు నెలల్లో వెళ్ళక పదమూడు నెలలు పదమూడు నెలల్లో వెళ్ళకపోతే ఎవరు బాధ్యులు దీనికి? అక్కర్లేదా కోర్టుకి ఈయన రాకుండానే జరిగిపోతున్నాయా? పోనీ అదని చెప్పాలి కదా. సామాన్యుడికి ఒక రీతి, అసామాన్యులైనటువంటి పెద్దలకు ఒక రీతి సరైనది కాదు. భారత న్యాయ స్మృతి అందరికీ ఒకటే అని చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి కూడా I request the central government also రెస్క్యూకు రావాలా, రాష్ట్ర ప్రజల అనుమానాన్ని తీర్చవలసిన బాధ్యత ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, చివరగా ఏదైతే నిన్న కోర్టులో స్టే ఇచ్చారో దర్యాప్తు మీద దాన్ని అప్పీల్ చేసి దర్యాప్తును కంటిన్యూ చేసి అసలైన బాధ్యతలు మా దళిత వర్గానికి చెందిన సింగయ్య అనే వృద్ధుడు చనిపోవటానికి కారకుల్ని చట్టానికి పట్టించాలని చెప్పి కూడా కోరుతున్నాం. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me please. Any question? Thank you.